హలో
హలో ఆ kranthi నమస్తే.
నమస్తే మైపాల్ అన్న, బాగుర్రా
ఆ బాగున్నా బాగున్నా. నేను ఇందాకనే ఒకటి చూసింటి మధ్యాహ్నము,
అన్న?
అది ఏదో kranthi పైన దాడి అది ఇది అని చెప్పి మీ ఛానల్లో కానీ ఇంకో కొన్ని ఛానళ్ళలో వస్తుంది. వా ఇంకోటి క్యూ న్యూస్ లో కూడా చూసినా ఏదో నువ్వు బాత్రూమ్ లో దాక్కున్నట్టు అది ఇది వస్తుంది. అసలు ఏమైంది తెలుసుకుందామని ఒకసారి కాల్ చేసిన.
అవునా?
ఆ, ఏం దాడి అంటే దాడి ఎవరు చేసారు దాడి?
అయితే లేదు లేదు, దాడి అంటే విషయం ఏంటంటే, నేను ఒక వారం రోజుల కిందటి నుంచి ఈ part one, part two, part three అని చెప్పేసి మల్లన్న అంటే ఈ మల్లన్నను కూడా అనుభూతి లేదు.
ఉమ్,
ఆ లొల్లాయి మళ్ళీ చేస్తున్న భాగవతాలకు ఈ బీసీలను ఆగం చేస్తాడు అని చెప్పేసి నేను కొన్ని వీడియోలు రిలీజ్ చేసిన.
ఉమ్,
ఆ లొల్లాయి మల్లి అనే వ్యక్తి చేస్తున్న అంశాలు, ఆ సెవెన్ టూ డబల్ జీరో అని పబ్లిక్ ను మోసం చేసిండు, ఆర్టీఆర్ అని మోసం చేసిండు, దళిత బహుజన బిడ్డలను ఆల్రెడీ మోసం చేసిండు, మళ్ళా బీసీ కార్డు పట్టుకొని బీసీలను మోసం చేద్దామని కేవలం మంత్రి పదవి కోసం లేకపోతే రానున్న ఎన్నికల డబ్బు పోగు చేసుకోవడం చేసుకోవడం కోసమే మోసం చేస్తున్నాను వీడియోలు చేసిన.
ఉమ్, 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 ఉమ్.
ఈ డ్యామేజ్ అవుతున్నది అనుకుండో ఏమైందో ఈ ఒకటి రెండు చూసినట్టుండు, ఇక రగిలినట్టుంది. రగిలి ఈ ఎవరికి ఈ ఆడోడు సీను అట, ఆ పిల్లగానికి ఫోన్ చేసి చెప్పినట్టుండు.
శ్రీని ఎవరు?
ఏ నాకు ఫోన్ చేసిండు ఇక ఆ పిల్లగాడు వాళ్ళ టీం అట ఆ అబ్బాయి.
ఉమ్, ఉమ్,
ఆయనకు ఫోన్ చేస్తే ఆయన నిన్న రాత్రి నాకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఓ ఒలిచేంతసేపు మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్.
ఏమని అన్న రెండు నిమిషాలు మాట్లాడచ్చు ఒప్పుకుందా అని అంటే, రెండు సార్లు నాకు ఫోన్ చేస్తే నేను లేపలే, నాకు నేను వేరే కాల్లో ఉంటే మళ్ళీ నేను తిరిగి కాల్ చేసిన.
అన్నోన్ నంబర్ నుంచి వచ్చింది.
ఎవరైనా నువ్వు అని అంటే, అన్న నేను రెండు నిమిషాలు మాట్లాడొచ్చు అని నేను తీన్మార్ మల్లన్న టీం అంటే దేని గురించి భయ్య అని అన్నా.
ఆ,
అంటే ఏం లేదన్నా నువ్వు వీడియోలు చేస్తున్నావు కదా, రెండు నిమిషాలు ఓపుకుంటే మాట్లాడుతా అంటే ఉన్నది మస్తుగా మాట్లాడు అని అంటే, ఇక ముచ్చట చెప్పుకుంటా వస్తుండు. నేను నిన్ను అడుగుతా ఏం మోసం చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు, అట్లా చేసిండు, ఇట్లా చేసిండు అంటున్నావు, ఏమేమి చేసిండు అని అంటే నేను రెండే అడిగిన.
ఉమ్,
అంగిలావు సిద్ధాంతం అన్నాడు, యాక్టివాలో తిరిగేటోడు ఫార్చునర్ కొనుక్కున్నాడు, ఇది ఇది కదా మోసము, ఇది కాదా మోసము అని నేను ఇట్లా అడుగుతా ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే నేను ఆ డిస్ప్లే చేసుకుంటూ పది ఇరవై మంది పేర్లు రాసిన.
ఉమ్, ఉమ్,
ఇక ఆ పేర్లల్లో ఓన్లీ చిలక ప్రవీణ్ పట్టుకొని అడుగుతా ఉంటాడు. నేను క్లియర్ గా రేవంత్ రెడ్డిని కూడా మోసం చేసిండు, మోదీని మోసం చేసిండు, బీజేపీని మోసం చేసిండు, ఎంపీ అరవింద్ను మోసం చేసిండు, ఇట్లా చెప్పుకుంటా పోతే బీజేపీ పార్టీ లేదు, వ్యక్తులు లేదు, వ్యవస్థ లేదు, ఇట్లా ఏది కనబడుతుంది దాన్ని మోసం చేసుకుంటూ వచ్చిండు. నువ్వు గట్లాంటి వాళ్ళకు మద్దతు ఇయ్యకు బ్రదర్, అనవసరంగా.
ఉమ్,
నీ ఇంటికాడ నీకు ఇల్లు చక్కగా ఉందా, లేకపోతే ఇంట్లో బోళ్ళు కొట్లాడుతున్నాయా, భార్య అమ్మ అమ్మల మీద పుస్తకాలు ఉన్నాయా లేవా చూసుకో, అనవసరంగా ఇబ్బంది పడక అన్నట్టుగా నేను మాట్లాడినా.
ఆ,
అయిపోయింది. పదిన్నరకో పదకొండు గంటలకో ఇక అర్ధరాత్రికి అర్ధరాత్రికి ఫోన్ చేసి నేను మీతోటి మాట్లాడను, నేను చెప్పిన, నేను మీతో అయితే మాట్లాడా, నేను ఎవరికైతే కౌంటర్ ఇచ్చినా వారనే వాళ్ళనే మాట్లాడమను, వాళ్ళతో మాట్లాడతా, మీ బుడ్డ బుడ్డలతో నేను ఏం మాట్లాడాను నేను అన్నా. అంటే పదిన్నరకు పదకొండు గంటలకు పన్నెండు గంటలకు అట్లా ఫోన్ చేసిండు.
ఉమ్,
ఇక ఫోన్ చేసి అన్నా మరి రేపు మార్నింగ్ న్యూస్ కు రా, క్యూ న్యూస్ కు మళ్ళీ అవైలబుల్ లో ఉంటాడు, మీరు మీకు ఏమేమి డౌట్స్ ఉన్నా అది అడుగుర్రి అని చెప్పేసి అని అన్నాడు.
ఉమ్,
నేను ఇంట్రెస్ట్ లేను అంటే నేను ఆల్రెడీ నైట్ అయితా ఉన్నది అని చెప్పేసి నేను కాల్ కట్ చేస్తే నాకు వాట్సాప్ లో ఆ లొకేషన్ అదొకటి ఇదొకటి పంపిండు. నేను ఇంట్రెస్ట్ లేకుండే, బహిరంగ చర్చకు రావాలి, నీ ఛానల్కి వచ్చి నేను మాట్లాడింది నాకు తెలుసు, ఈ నాటకాలన్నీ కూడా తెలుసు. ఎందుకంటే గతంలో మోషన్ సీన్ అనే ఆయనను కూడా పిలిపించి గిట్టనే మోసం చేసి కొట్టిర్రు. సో ఈ దొంగ రాజకీయాలు ఉంటాయని మనకు తెలుసు, ఈ వ్యవస్థ అంతా తెలుసు ఆయన గురించి. ఆల్రెడీ ఆడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తానే ఉంటారు, అప్డేట్ ఇస్తూనే ఉంటారు, అన్న ఇది ఇది జరుగుతుంది అని చెప్తారు. ఆ అయితే కట్ చేస్తే మళ్ళీ తెల్లారి ఏడు గంటలకు ఫోన్ చేస్తాడు. నేను ఏదో వేరే వేరే వ్యక్తి వస్తే మాట్లాడుతున్నా, ఇంటలెక్చువల్స్ ఇద్దరు ముగ్గురు వస్తే, అంతలే మా బ్రదర్కి ఇచ్చి ఫోన్ మాట్లాడమని చెప్తే ఇట్లా రమ్మని అంటున్నానంటే ఏం లేదు, ఆడ పిలిపించి ఏదో అటాక్ చేసి అటాక్ చేయనీకి తప్పించి వాళ్ళ తన ఏం స్టఫ్ ఉండదు ఏముండదు, ఆడ మల్లన్న ఉండడు, ఎల్లన్న ఉండడు, ఇంకోడు ఎవడు ఉండడు, ఆడ బదనాం చేస్తుంది పిలుస్తారు, లైట్ తీసుకొని మామనికి చెప్పిన. ఇక నేను పైన ఉండి ఫ్రెష్ అప్ అవుతున్నాం, మార్నింగ్ న్యూస్ కు కిందికి రావాలి కిందికి రావాలి అని మేము నిశ్చయించుకున్నాం. ఇక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే కిందికి వస్తాం. వచ్చి ఆఫీస్ లో కూర్చోరట. మా కెమెరామ్యాన్ ఈడ అబ్బాయి ఉంటాడు, అబ్బాయి ఫోన్ చేసి అన్నకి ఇట్లా సో అండ్ సో వచ్చిరన్న మల్లన్న టీం అని అంటే అవునా అని నేను చెప్పేసి నేను ఒక్కసారి సీసీ కెమెరా అక్కడున్న
ఇప్పుడు ఎక్కడ ప్రజెంట్ మీ ఆఫీస్ ఎక్కడ?
మేడిపల్లిలో.
మేడిపల్లిలో ఉంటున్నావు. అప్పట్లో ఇక్కడ ఎటో ఉండే కదా ఈ పంజాగుట్ట సైడ్, అమీర్పేట సైడా?
ఇక అటు నుంచి మన ఈయన్నే నడిపిస్తా ఉన్నాం. ఇక మనకు కొంచెం కన్వీనియంట్గా ఉంది కాబట్టి ఈయన్నే పెట్టి నడిపిస్తా ఉన్నాం.
ఇప్పుడు యాక్టివిటీస్ అన్ని ఆ మేడిపల్లి నుంచే జరుగుతాయి.
మొత్తం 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 యాక్టివిటీస్ అంతా ఈయనకెళ్ళి.
ఇప్పుడు వీళ్ళ బోడుప్పల్ క్యూన్యూస్ కు మీకు దగ్గరనే అవుతుందేమో.
ఇక కొలత మనం ఏం కొలవలేదు, ఇక దగ్గరైతే దూరం అవుతుంది కానీ
దగ్గర అంటే ఓ వన్ టూ రెండు మూడు కిలోమీటర్ల లోపు అనుకో.
ఇంకా అంతే ఉంటుంది.
కొల కొలవడం గురించి అనట్లే కానీ దగ్గరనే ఉంటుందేమో అని అంటా ఉంటా.
అయితే ఏం చేసిండు నేనే, ఇక వీళ్ళు వచ్చి కూసురు, మా కెమెరామ్యాన్ చెప్పంగానే నేను అలర్ట్ అయినా, ఇక వీళ్ళు కొట్టనీకే వచ్చిర్రు అని చెప్పేసి. మనం చెక్ చేస్తే దాదాపు కిందోడు మీదోడు, ఆ లిఫ్ట్ల కాడోడు, కుర్చీల కాడోడు, ఆ కార్ కాడోడు ఇట్లా జమ అయి కూర్చున్నారు. అంతా సస్పిషియస్ కనిపిస్తుంది. ఇక వెంటనే మనము తెలిసిన కొంతమంది పోలీసు అధికారులకు ఫోన్ చేయగానే సో అనగానే ఇట్లా పంపిస్తాం అనగానే వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళతో పాటు పైకి రాగానే ప్లేట్ పిలాయించి నేను చేసినటువంటి వీడియోలలో ఎవడో ఎల్లయ్య పుల్లయ్య కామెంట్ పెడితే ఆ కామెంట్ ఎవరు పెట్టిర్రు అని అడుగుతందుకు ఇరవై ఐదు మందిని వేసుకొని వచ్చినాము అని చెప్పేసి ముచ్చట చెప్తారు. ఇక పోలీసు వాళ్ళని చూసి భయపడి
ఇరవై ఐదు మంది వచ్చిర్రా?
ఇరవై ఐదు మంది కింద ఆడోడు ఈడోడు రిక్కి నిర్వహిస్తుర్రు. పైనకేమో ఎనిమిది మంది ఎనిమిది మంది నుంచి తొమ్మిది మంది దాకా ఉంటారు పైనకి. ఆఫీస్ లోపలికి వచ్చి కూర్చురు మా సోఫాలల్లా, వితౌట్ my permission మా ఆఫీస్లోకి వచ్చి మేము కూర్చోమన్న ముందుకు కూర్చున్నారు. ఇక కూర్చొని ఇక వాళ్ళ ఆలనా పాలన అంతా ఇక వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇక మేము ఎప్పుడైతే పోలీసు వాళ్ళతో వచ్చినామో ఇక అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి ఇక ఏం చెప్పాలో తోయక ఇక మేము ఇగో ఈ కామెంట్ పెడితే మా ఛానల్లో ఎవడో కామెంట్ పెడితే ఆ కామెంట్ అడగనీకి కొంతమంది వచ్చిరట. ఇక ఇది నమ్మాలి. ఇక పోలీసు వాళ్ళు కనుక లేకపోతే ఖచ్చితంగా ఖతం చేద్దరు. ఇక ఏం చేద్దరు ఇక వాళ్ళ ఊరికే. మళ్ళీ ఇంకో అంశం ఏంటంటే అందరు తాగే ఉన్నారు, అలా సగం పడ తాగే ఉన్నారు. ఆ రాత్రి తాగింది పొద్దుట దాకా దిగలేదా, లేకపోతే పొద్దున్నే మళ్ళీ అలా నుంచి తాపిచ్చి పంపించిండా లొల్లాయి మళ్ళీ ఏమో ఐడియా లేదు, కానీ మొత్తానికి తాగే ఉన్నారు అందరు కూడా.
ఏ టైంకి వచ్చారు? ఏ పొద్దున పదిన్నర పదకొండు గంటలకు.
ఆ ఈ గీదాన్ని బాత్రూమ్లా బాత్రూంలో ఎవడు ఎవడు నేను బాగా చెప్తా, నేను లైవ్ లో చెప్పిన, ఒకవేళ కనుక నిజంగా ఆ లుల్లాయి మళ్ళీ దగ్గర క్యాపబిలిటీ ఉండి వర్తి పర్సన్ నేను అని అనుకుంటే బహిరంగ చర్చకు రాబోయ్, నీకు నాకు ఇద్దరికి దగ్గర అయితే ఉప్పల్ చౌరస్తలో పెడదాం, మీలాంటి వాళ్ళు కూడా రావాలి ఆ చర్చకి అని నేను పొద్దున చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక రేపు చూద్దాం ఆయన ఏం మాట్లాడతాడు ఏంది, మరి ఆయన నిజంగా మేధావేనా లేకపోతే నటిస్తున్నాడా. గంత తుచ్చ రాజకీయం కోసం ఇరవై ఐదు మందిని పంపించి KRTV మీద ఇలా దాడి చేసే ప్రయత్నం అయితే చేసిండు క్లియర్గా.
ఉమ్.
వాళ్ళు పోలీసు కనుక మాకు సపోర్ట్గా ఉండకుండా మాకు పిలవంగానే రాకపోతే కనుక ఇవాళ నేను మీతో మాట్లాడే పరిస్థితి కూడా ఉండకపోతుండే.
అవును, ఇంత జరుగుతుందా అసలు? ఇట్లా ఉందా అనుకోలే. ఇప్పుడు కాదు, మీరు ఏమైనా బూతుల్లాగా ఏమైనా వీడియోలు చేసినావా అట్లా తిట్టినట్టు?
ఇక ఏది ఏది లేదు. మీరు టోటల్గా గమనిస్తే ఏ ఒక్క వీడియోలో కూడా అరే అని కూడా మాట్లాడలేను నేను.
ఆహా, ఆ,
ఇవాళ క్లియర్గా మాట్లాడాను, ఎందుకంటే నువ్వు దాడికి వచ్చిన తర్వాత నేను అన్నగారు మల్లయ్య గారు ఎల్లిగారు పుల్లిగారు అని మాట్లాడితే మన దగ్గర చునికలను చూస్తాడేమో, మరి మన కథ కూడా తెలవాలి కదా, తెలంగాణ వాళ్ళమేనైతే ఆయనకు కూడా తెలవాలి కదా అని చెప్పేసి ఇలా గట్టిగానే అరుచుకున్నా అన్న, గట్టిగానే మాట్లాడినా.
ఉమ్. అంటే ఈ రోజు గురించి అంటే అదే వీళ్ళు రాకన్నా ముందు అప్పుడు వీడియోలలో
లేదు లేదు లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడ కూడా అసలు ఒక రా అని కూడా అనలే, అరే మళ్ళీ అని కూడా అనలే, చెప్తున్నా కదా మీకు క్లియర్గా.
ఓర్ని, ఆహాహా. అసలు
నేను అరే అని అనలే. ఆయన ఏదైతే సిద్ధాంతాలు ఏదైతే యాక్టివిటీస్ పేరు చెప్పి బయటకు వచ్చిండో యాక్టివిటీస్ ఏమైనాయి, ఆ సెవెన్ టూ డబల్ జీరో ఏమైంది, దళిత బహుజనవాదం ఏమైంది, దళితులను ఎట్లా మోసం చేసినావు, ఆర్టీఆర్ అన్న అదేం చేసినావు, కొంతమంది వ్యక్తుల పేర్లు పెట్టి వాళ్ళను మోసం చేసిండు క్లియర్గా.
ఉమ్, ఉమ్.
చాలా మంది దగ్గర జ్ఞానం తీసుకొని ఆయన మాట్లాడే అంశాలు ఏవి కూడా తన సొంత జ్ఞానంతో మాట్లాడింది ఏది ఉండదు.
కాదు మరి మీరు మీరు అప్పట్లో ఇప్పుడు మీరు సిగ్నేచర్ స్టూడియోలో వర్క్ చేసినప్పుడు కూడా వరుస ఇంటర్వ్యూలు కూడా చేసారు. అప్పటి నుంచే మీ మధ్యలో కోల్డ్ వార్ ఏమైనా జరుగుతుందా ఎట్లా?
కోళ్ళు వారు ఏం లేదన్న, ఇప్పుడు యాజ్ అ జర్నలిస్ట్ అనేటోడు ఎవడైనా సరే, అంటే ఎవరైనా what ever, అంటే నేను ఏమంటున్నా, నేను
ఇప్పుడు మీరు ఆ అప్పుడు ఇంటర్వ్యూలు చేసిర్రు, తర్వాత ఆయన కూడా ఏదో మాట్లాడినట్టున్నాడు అప్పట్లో ఒకసారి.
లే మైపాల్ మైపాల్ అన్న నేను ఏమంటున్నా, ఎవరన్నా కానీ ఆపద ఉంది అని వస్తే ఇంటర్వ్యూలు చేస్తాం, వాళ్ళ బాగోలు కష్ట సుఖాలు తెలుసుకుంటావు. నువ్వు నిజంగా నిక్కచ్చమైనటువంటి జర్నలిస్ట్ అయితే ఆ తప్పిదాలను కరెక్ట్ చేసుకో. అసలు జర్నలిస్ట్ అనొద్దన్న దయచేసి, మీరు కూడా మీరు జ్ఞానవంతులు విజ్ఞానులు, అలాంటి వాళ్ళను మీరు జర్నలిస్టులు అనొద్దు.
ఉమ్. నేనేమనలేదు కదా, నేనేమనలేదు. ఆ.
అలాంటి వాళ్ళు నేను నా భాషలో చెప్పాలా, ఇవాళ నుంచి నేను మొదలు పెట్టుకున్న ఓన్లీ తీన్మార్ మల్లన్నకు సంబంధించి నేను కొత్తగా రాసుకున్న పుస్తకం ఓపెన్ చేయాలంటే బ్రోకర్ అనాల.
ఏదన్నా ఒక పని చేయాలన్నా ఏదన్నా ఒక పని చేయాలి అయినోడైతే అటు అదంటాడు ఇటు ఇదంటాడు, అదంటే ఇది వదిలిపెట్టాలి.
ఉమ్.
రెండు పడవల మీద ప్రయాణం చేసుకుంటా ఆగమాగం చేసుకుంటా అవతలోళ్ళను అంటే ఈడ నేనే ఉండాలి, రాజకీయాలలో నేనే ఉండాలి, ఈడ జర్నలిజంలో నేనే ఉండాలి, ఇంకొకడ నేనే ఉండాలి, ఈ రియల్ ఎస్టేట్ దందాలలో నేనే ఉండాలి, ఓ నీ కొట్టకాడ తిట్టకాడ నేనే ఉండాలి, ఈ రౌడీలు పంపకాడ నేనే ఉండాలి. ఇన్ని పనులు ఏ మనిషి చేస్తాడా అన్న మృగం చేస్తుందా?
ఉమ్.
ఏమనాలి చెప్పు.
ఇప్పుడు ఎట్లా మరి రేపటి నుంచి అంటే ఇప్పుడు మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చినామన్నా, సిపి గారికి ఇన్ఫార్మ్ చేసినాము, ఏసీపీ గారికి చెప్పినాము, లోకల్ మేడిపల్లి పిఎస్లో సిఐ గారు కూడా మేము కంప్లైంట్ ఇచ్చేసినాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
వారిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మరి పోలీస్ వారు అన్నారు. మా పట్ల సానుకూలతతో ఉన్నారు, ఖచ్చితంగా తప్పకుండా న్యాయం జరుగుతుందని అయితే మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మేము చేసిన తప్పేమీ లేదు. ఇప్పుడు తను చేస్తే సంసారం, ఇతరులు చేస్తే ఇంకోటి అన్నట్టు ఉండొద్దు కదన్నా. ఇప్పుడు తన వరకు ఇవన్నీ పేర్లు పెట్టి ఈయనను ప్రస్ఫుటంగా అడిగేసరికి అంత రగిలిపోతే ఇంకా నువ్వెందుకు, నీ నుంచి ఏం నేర్చుకుంటారు తెలంగాణ ప్రజలు, బహుజనులు, బీసీలు, ఎస్సీలు ఏం నేర్చుకోవాలి? నువ్వు దాడి చేపిస్తావు తాగిపిచ్చి, ఎంత మూర్ఖమైన చర్య ఇది.
అదే నేను కూడా చూసి చూసి షాక్ అయిపోయినా. అంటే ఇప్పుడు ఇప్పుడు మనం సరే ఏదైనా ఉంటే మీకు కౌంటర్గా ఒకరికొకరు మాట్లాడుకోవచ్చు, ఇంకొకరు మాట్లాడుకోవచ్చు, కానీ ఆఫీస్కి రావడం అనేది కూడా మీకు ఫోన్ చేయకుండా రావడం మళ్ళీ.
లేదన్నా, వితౌట్ ఇంటిమేషన్ నేను లొకేషన్ పెట్టలే, నేను అడ్రస్ కూడా చెప్పలే. మరి ఎన్ని రోజుల నుంచి నడుస్తుందో, మరి మా మీద నిఘా పెట్టిర్రో మా ఆఫీసు. ఇప్పుడు మీరే అడుగుతా ఉన్నారు మీ ఆఫీస్ ఎక్కడానని. మీరు నాతో అంటే మంచిగానే చనువుగానే మాట్లాడతాం కొన్ని సందర్భాలలో, ఎన్ని రాజకీయాల సిద్ధాంతాలు అన్ని పక్కన పెడితే మీకే తెలియదు నా ఆఫీస్ ఏడా అని అన్నది.
ఉమ్. ఆ.
ఇప్పుడు ఆడోడు ఎల్లే పుల్లే మల్లె అనేటోడు నలుగురు ఐదుగురు మొత్తం జమ అయ్యి దాదాపు ఇరవై ఐదు మంది దాకా వచ్చి వాళ్ళకి ఏమెరకన్నా నా ఆఫీసు అంటే ఈ కిందటి రోజుల నుంచే, గతంలో నుంచే పలానా ఏడా ఎంక్వైరీ చేసి పెట్టుకున్నారు వాళ్ళు ఏదో చేద్దామని. అదైతే మాకు ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది.
ఉమ్. ఏం అసలు అటు సరే అదేదో జరిగినట్టుంది. అంటే ఇంత డిజిటల్ యుగంలో అవన్నీ నడవవు, అదంతా మనం చూసినాం గతంలో కూడా కొట్లాడినాం. మీరు ధైర్యంగా ఉండండి, నేను అవసరం అనుకుంటే ఒకసారి వచ్చి కలుస్తా. అంటే నాకే షాక్ అనిపించింది. అంటే మనం పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరు ఎవరి మీద దాడి చేయొద్దు. ఈవెన్ మీరు కూడా రేపు వాళ్ళ మీదకి పోవద్దు, వాళ్ళు మీ మీదకి రావద్దు, ఇంకొకరు.
లేదన్నా మీ మీరు అన్నారు కాబట్టి నేను చెప్తా ఉన్నా ఇవాళ, అంటే మీకు క్లియర్గా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అట్లా చేయమన్నా, అంటే అది మా వ్యక్తిత్వం కాదు. ఎందుకు అని అంటే అతగాడు చేసే రాజకీయాలు ఎందుకన్నా ఇప్పుడు ఒక్కొక్క వాదాన్ని ఒక్కొక్కటి ఎత్తుకుంటూ వచ్చి క్లియర్గా ఇవాళ బీసీ కార్డు ఎందుకు ఆగిందంటే ఎవరు ఏం చెప్పినా నమ్మేటట్లేదు. ఆల్రెడీ దళితులను మోసం చేసినాం, మాలమాదులను మోసం చేసినాం, గిరిజన సోదరులను మోసం చేసినాం, ఆర్టీఆర్ అని చెప్పేసి కొంత సమాజాన్ని మోసం చేసినాం, ఎమ్మెల్సీ ఎన్నికలలో నిలబడి వాళ్ళని మోసం చేసినాం, బీజేపీలో పోయి బీజేపీని మోసం చేసినాం, గతంలో కాంగ్రెస్ నుండి కాంగ్రెస్లో మోసం చేసి దాని తర్వాత టీజేఎస్ పార్టీలో కోదండ రామ్ సార్ను మోసం చేస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తిట్టని మాట తిడితివి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల్లో నా ఆస్తులన్నీ నీకు ఇస్తున్నా, ప్రభుత్వానికి ఇస్తున్నా అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో పెడితే మళ్ళా రెడ్డిల మళ్ళా మొన్న అంత మునిగి ఎమ్మెల్సీ అయిన తర్వాత మొన్నేమంటాడు ఇక ఇక నేను
ఆ.
నల్గొండలో నాకు రెడ్ నాకు కొంతమంది రెడ్డిలు సపోర్ట్ చేయాలి అని అంటాడు.
హ్మ్. హ్మ్.
గీ తుచ్చ రాజకీయం. మరి ఆ రోజు చెప్పాలన్నా అంత క్లియర్గా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. ఓ రాజకీయ నాయకుడు అనేటోడు, ఒక జర్నలిస్ట్ అంటాడు, ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. ఆ ట్రాన్స్పరెన్సీ ఏది కనబడదు మీ దగ్గర, మీకు మీరు గమనిస్తే కనుక.
ఎందుకంటే ఎవరెవరినైనా ప్రశ్నించవచ్చు. సరే, మీకు కూడా వందల మంది పరిచయం ఉంటది. మీకు కూడా ఇప్పుడు సిగ్నేచర్ స్టూడియోలో మహేందర్ అన్నతో పనిచేసారు. ఇంకా చాలా మంది పొలిటీషియన్లతోని ఈ మధ్య పెద్ద పెద్దలతో కూడా చేస్తారు. చాలా సంవత్సరాలు జర్నలిజం ఉన్నారు. మీరు అడిగితే కూడా వంద రెండు వందల మంది వస్తారు. కానీ మీరైతే అంటే ఇంకా వాళ్ళు వచ్చారని మీరేం వెళ్ళకండి. ఏదన్నా డెమోక్రటిక్ గా వెళ్దాము.
లేదు, మీరు వంద రెండు వందల మంది అన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. పొద్దున వచ్చినప్పుడు అంటాడు, ఏం ఎంత కొడతారా మీదికి మీదికి వస్తారు అని చెప్పేసి మన చుట్టు చుట్టుపక్కల ఉన్న మిత్రులు అడిగితే అంటాడు, మేము ఇంతమంది మీరు రాము, ఒకవేళ కొట్టాలనుకుంటే చంపాలనుకుంటే వంద మంది వస్తాము అని అంటాడు. వంద మందిని తీసుకొచ్చి ఏం చేద్దామని?
ఆ,
అది ఏం లాంగ్వేజ్ అంటే మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. నువ్వు ఎందుకు వచ్చినావని నేను వీడియో పెట్టినా, నేను వీడియో మీకు కూడా పంపించమంటే పంపిస్తా, కానీ ఒకసారి చూడండి, దాంట్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఏమంటాడన్నా, ఎందుకు వచ్చినావు నువ్వు వీడికంటే పీకనీకి వచ్చినా అని అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇర్రెస్పెక్ట్గా నువ్వు ఒక కామెంట్ గురించే వస్తే నీ పర్పస్ ఎట్లా ఉండాలి? ఒక వ్యక్తి రావాలి, కేవలం ఒక వ్యక్తి రావాలి. అది వ్యక్తి రావాల్సిన అవసరం కూడా లేదు, ఫోన్ చేయాలి, అడగాలి, అదా పద్ధతి.
అవును.
నువ్వు ఇరవై ఐదు మందిని వేసుకొచ్చి ఇన్నోవా ఇన్నోవా క్రిస్టా కార్లు ఫార్చునర్లలో నువ్వు వచ్చుకుంటా నువ్వు దేనికి వచ్చినట్టు, దేనికి ఇండికేషన్? ఆ కార్లలో ఏం పెట్టిర్రు, ఏం చేద్దాం అనుకుర్రు, కిడ్నాప్ చేద్దాం అనుకుర్రా, కాలరెక్కలు ఇరగొడదాం అనుకుర్రా, తలకాయ వలగొడదాం అనుకుర్రా, ఏమీ అర్థం కాలే. నిజంగా ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో, నిజంగా పొద్దున వచ్చినటువంటి పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోతే ఇవాళ నేను మీతోటి ఇంత ఈజీగా మాట్లాడుతుంది కాదైతే కాదు,
అదే అదే.
మాట్లాడే అవకాశం లేకపోతుండే, పక్కాగా చెప్తున్నా కదన్నా.
ఏ ఓకే kranthi భాయ్, ఏ సరే, ఏదైనా ఉంటే ముందు ఏదైనా ఉంటే ఇంటిమేషన్ ఇయ్యు ఏదన్నా. అంటే మేము అందరం కూడా ఎవరైనా దాడులు అందరం వ్యతిరేకమే. సరే, భావజాలం ఒక్కొక్కరిది ఒకటి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, మనం ఎన్నెన్న అనుకోవచ్చు, ఏముండొచ్చు. కానీ ఫిజికల్ దాడులకు మాత్రం మనం అందరం వ్యతిరేకమే. ఏదన్నా మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మనం అంటే ఖచ్చితంగా దాడి ఎవరు చేసినా వాళ్ళకి వ్యతిరేకంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ? మేము ఉన్నాం, నువ్వేం ధైర్యంగా ఉండండి.
తప్ప తప్పకుండా
ఏదైనా ఉంటే నాకు చెప్పు. ఆ? అంటే నాకైనా కాదు, నీకు చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంటే నువ్వు ఆల్రెడీ చెప్పే ఉంటావు అంత జరుగుతుంది.
తప్పకుండా తప్పకుండా
పోలీసుల చేతిలోకి పోయింది కాబట్టి ఉమ్, ఏమి ఇబ్బంది కాదని అనుకుంటున్నా. మీరు కూడా అట్లా ఏం వెళ్ళకండి అంటే వాళ్ళ.
లేదన్నా, అంటే నేను నేను ఒకటే చెప్తున్నా అన్న, అంటే ఇంకా మీరు దయచేసి మీరు ఇది అంటే చాలా రోజుల తర్వాత మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఒకటే అన్న, ఇటువంటి దుష్ట శక్తులు ఇవన్నీ కూడా బీసీ సమాజాన్ని నిజంగా ఏమంటారు వాటిని ఇబ్బంది పెట్టి వాళ్ళని నమ్మించి, అంటే ఒక వ్యక్తి ఒక గొర్రె పిల్లను నమ్మించి పసుపు రాసి అంత దండ గిండేసి ఎట్లయితే తీసుకొని పోయి ఆడ గుడి ముందర కోస్తాడో ఆ పని చేయబోతా ఉన్నాడు. ఖచ్చితంగా దాన్ని మేము ఎప్పటికైనా ప్రశ్నిస్తాం. ఇది మీలాంటి వాళ్ళు కూడా చెప్పాలన్నా, మీలాంటి వాళ్ళు చెప్పాలి, చాలా మంది వ్యక్తులు కూడా చెప్పాలి.
ఆ, ఇప్పుడు ప్రశ్నించే హక్కు ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటది.
ఎందుకు
ఎవరు ఎవరు నన్ను కూడా రేపు ప్రశ్నించవచ్చు, ఇంకెవరినైనా ప్రశ్నించవచ్చు. నేను దానికి ఏదైనా ఉంటే కౌంటర్ ఇవ్వచ్చు. అవి జరుగుతూనే ఉంటాయి. మనం ఆ, సరే చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఆ, ధైర్యంగా అయితే ఉండు.
Thank you thank you so much అన్న, Thank you.
Okay Kranthi right.